పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం మధ్య భాగాన్ని చదువుకుందామండి. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ప్రియదేవుని బిడ్డలారా, మరి నేను ప్రభుని నమ్ముకున్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, మరి నేను నీతిగానే బ్రతుకుతున్నాను, మరి నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు అని ఒకవేళ బాధపడుతూ కృంగిపోయి ఉన్నావేమో నానా, ఈరోజు ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఆయన అంటున్నారు కదా, కొంచెము కాలమే నీకు శ్రమ, తర్వాత నీ దేవుడు నిన్ను సంపూర్ణంగా చేసి నిన్ను స్థిరపరిచి ఆయన నిన్ను బలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. శోధనలు, ఇబ్బందులు, శ్రమలు మా జీవితంలో కూడా వచ్చాయి. అది ఎంతో కాలం లేదు, కొంచెం కాలమే. తర్వాత దేవుడు మమ్మల్ని మరి సంపూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరిచాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఆ రీతిగా చేయబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, యేసయ్య మాట నమ్ము, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.